కన్న కొడుకు దాసు ద్వారా జ్యోత్స్న గురించి గుండె పగిలే నిజాన్ని, భయంకరమైన నిజాన్ని తెలుసుకొని ఒక్కసారిగా దిమ్మ తిరిగే షాక్లోకి వెళ్ళిపోతుంది పారిజాతం. ఇంత క్రూరమైన మనస్తత్వం కలదా ఈ పిల్ల అన్నట్టుగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ పారిజాతం కూడా ఆ జ్యోత్స్నకు చెందిన కోవలోదే. కానీ మరి ఇంత క్రూరంగా అయితే ఆలోచించదనమాట. కన్న బిడ్డల్ని చంపుకోవడానికి ఏ తల్లి చూడదు కదా, అలాగే కన్న తండ్రిని చంపుకోవాలని ఏ కూతురైనా చూస్తుందా? కానీ ఇప్పుడు జ్యోత్స్న అలాంటి ప్రయత్నం చేసిందనమాట. ఎందుకంటే వాళ్ళ నాన్నకి అసలు నిజం తెలుసు కాబట్టి, అతనుంటే తనకు ప్రమాదం కాబట్టి, తను అనుకున్న బావ దక్కడు, ఆస్తి దక్కడు కాబట్టి ఇలాంటి దారుణానికైతే వడిగట్టిందనమాట. అయితే ఇప్పుడిప్పుడే దాసు ఆరోగ్యం కుదుట పడుతోంది. ఒకప్పుడు ఏదైనా సౌండ్ వస్తే చాలు తను అంతా మర్చిపోయేది. ఇప్పుడు అలా కాదు, కార్తీక్కి మొత్తం నిజం చెప్పేశాడు. హాస్పిటల్కి వెళ్ళిన దాసు గురించి ఇంట్లో కాశీ కానీ స్వప్న కానీ భయపడుతూ ఉంటారు. మామయ్య ఎటుపోయాడో ఏమో అన్నట్టు అనుకుంటూ ఉంటే దాసుని కలవడానికి పారిజాతం అయితే వెళ్తుందనమాట. అయితే వీళ్ళిద్దరు కలిసి జ్యోత్స్న గురించి మాట్లాడుకోవడం తెలుస్తుంది. అప్పుడే ఈ పారిజాతానికి జ్యోత్స్న గురించి అసలు నిజం తెలుస్తుంది. నీకు తెలుసా, ఇంట్లో జ్యోత్స్న దీపను కాపాడాలని చెప్పి వచ్చుంటుంది కదా, కానీ ఇక్కడ ఏం జరిగిందంటే అని చెప్పి కార్తిక్ దగ్గర బాండ్ పేపర్స్ మీద సంతకం పెట్టించుకుంది, ఎంటీ పేపర్స్ మీద. అది కూడా డోనార్స్ని తన చేతిలో గుప్పెట్లో పెట్టుకుంది. తను అనుకున్నది సాధించడం కోసం ఏదైనా చేస్తుంది, ఎవరినైనా చంపుతుంది, ఎంతమందినైనా చంపుతుంది. కన్న తండ్రిని చంపాలనుకుంది అంటే నువ్వు ఒక లెక్క అమ్మా, నీకు ఈ నిజం ఇప్పుడు తెలిసింది అంటే ఆ నిజం తెలిసిన వాళ్ళు ఎవరూ బ్రతకకూడదని నిన్ను కూడా చంపేస్తుందమ్మా అంటూ దాసు చెప్తాడు. అయితే ఏంట్రా నువ్వు చెప్పేది, అసలైన వారసురాలు అంటే నీకు తెలుసనే కదా, అందుకే కదా నేను చంపాలనుకుంటుంది, ఇంతకీ అసలైన వారసురాలు ఎవర్రా అని అని పారిజాతం దాసుని అడిగితే ఆ విషయం నేను చెప్పనని జ్యోత్స్నకి మాటిచ్చాను, ఎవ్వరికీ చెప్పనని, మరి అలాంటప్పుడు నీకెందుకు చెప్తానమ్మా అంటూ చెప్తాడనమాట. ఆల్రెడీ కార్తిక్కి చెప్పేశాడు మాట దాటేసి, కానీ పారిజాతం దగ్గర అయితే చెప్తాడు. ఎందుకంటే పారిజాతాన్ని కూడా ఈ దాసు నమ్మడు. జ్యోత్స్న బుద్ధి పారిజాతం బుద్ధి ఒక్కటని తెలిసి గుర్తు లేదు అన్నట్టుగా, అప్పటికప్పుడే సౌండ్ వచ్చిన విధంగా చెప్పాలనుకున్నది మర్చిపోయాను అన్నట్టుగా యాక్టింగ్ అయితే చేస్తాడు. ఎందుకంటే పారిజాతం పూర్తిగా ఇతను నమ్మడు కాబట్టి. ఇంటికి వెళ్ళిన జ్యోత్స్న విషయంలోనే ఇంకొక పెద్ద ట్విస్టే జరుగుతుంది. ఏంటంటే దశరథ్ దీపక్ ఎలా ఉంది అని అడగగానే బాగుంది అని ఒక మాట చెప్పి మొహం, అప్పుడే అతనికి అర్థమవుతుంది అక్కడ ఏదో జరిగింది. కానీ అక్కడ విషయం ఎలా తెలుస్తుంది, కాంచనకి ఫోన్ చేస్తే తెలుస్తుందా అంటే కాంచన వాళ్ళకి అసలు విషయం కార్తీక్ ఎంటీ పేపర్స్ మీద సంతకం పెట్టిన విషయం ఇదంతా. అయితే ఈ జ్యోత్స్న చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక బావ నావాడైపోయినట్టే, దీప బ్రతుకుంటే చచ్చిపోతే నాకేంటి అని అనుకోవడానికి కూడా వెళ్ళలేదు. ఎందుకంటే అసలైన వారసురాలు ఆమె కదా, కానీ ఎప్పటికైనా నాకు ముప్పే అని ఇప్పుడు వదిలేసి ఖచ్చితంగా ఏదో ఒకరోజు నీకు ఈసారి చావు అంచుల దాకా నువ్వు చచ్చేలాగా నేను ప్లాన్ చేస్తాను, ఈ ప్లాన్ ఖచ్చితంగా పాస్ అయ్యేలాగే చూసుకుంటాను అన్నట్టు జ్యోత్స్న నవ్వుకుంటూ హ్యాపీ అని. పారిజాతంకి ఇప్పుడు అసలు నిజం తెలిసింది కదా, దానికి జ్యోత్స్న చెంప పగలు కొట్టి నా కొడుకుని చంపాలనుకుంటున్నావా అన్నంత కోపం అయితే వస్తుంది. కానీ.